Hi friends, welcome back Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి సాఫ్ట్ కుప్పడం శారీస్ అండి. చాలా క్లాత్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. అలా అయితే కనుక కలర్స్ ఏంటి, టూ కలర్స్ చూపిస్తున్నారు అనుకోవచ్చండి. ఇవైతే కనుక ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అండి. టూ కలర్స్ కూడాను చాలా బాగున్నాయి. ఎన్ని శారీస్ తెప్పించాను అన్నీ కూడా షాప్లోనే చాలా అయిపోయినాయండి. డిఫరెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసి చూసారు కదా, టమాటా కలర్, సేమ్ టమాటా కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా అనేది వచ్చేస్తుందండి. ఇది గ్రీన్ అండ్ పింక్తో వస్తుందండి. బోర్డర్ అయితే కనుక ఈ విధంగా సింపుల్ కాంబినేషన్ అనేది ఉంటుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది పెసర గ్రీన్ కాంబినేషన్. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఈ టూ కలర్ కాంబినేషన్ అసలు ఎన్ని శారీస్ అయిపోయినాయి అంటే చాలా అయిపోయినాయి అండి. ఇది కాఫీ కలర్ షేడు, ఇది లైట్ పెసర గ్రీన్ అండి. ఇది ఏమొచ్చి కొంచెం ఇటుకరాయి కలర్ షేడ్ టైప్ వచ్చింది. బోర్డర్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. మగ్గం వర్క్ చేయించుకున్న, కంప్యూటర్ వర్క్ చేయించుకున్న కూడా చాలా చాలా బాగుంటుంది. వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.